ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అది అల్లు అర్జున్ గారి కేసు విషయం మీద ఉంటుంది దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకండి వరకు చూడండి వివిధ సాక్ష్యాధారాలతో మీ ముందు పెట్టడం జరిగింది ఇవాళ అల్లు అర్జున్ గారి విషయంలో పోలీసులు అత్యుత్సాహం చూపిస్తున్నారు అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే చంద్రబాబు నాయుడు గారు వెనక నుండి ఉండి చేయిస్తున్నారు ఏపీ నుంచి అని చెప్పి దీని మీద కొన్ని కథనాలు వస్తున్నాయి అవే అల్లు అర్జున్ గారు అసెంబ్లీ సమావేశాలు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన దానికి దాని తర్వాత పోలీస్ శాఖ నుంచి వచ్చిన రియాక్షను అదేవిధంగా అల్లు అర్జున్ గారికి ఫస్ట్ బెయిల్ ఏదైతే బెయిల్ తీసుకొచ్చారో ఆ బెయిల్ తీసుకొచ్చినప్పుడు ఆ అల్లు అర్జున్ గారి తరఫున న్యాయవాది మాట్లాడిన మాటల దగ్గర నుంచి మనం ఇవాళ డిస్కస్ చేసుకుందాం సో అది ఎవిడెంటికల్గా మీకు వీడియో అనేది ప్లే అవుతుంది ఫస్ట్ అల్లు అర్జున్ గారికి బెయిల్ అని చెప్పి బెయిల్ గురించి న్యాయవాది గారు జడ్జి గారి ముందు మాట్లాడేటప్పుడు కొన్ని విషయాలు డిస్కస్ చేశారు పోలీస్ శాఖ వారు అక్కడ సఫీషియంట్గా లేరు అంటే ఒక నలుగురు ఐదుగురు ఒక లేకపోతే ఒక పది మంది ఉన్నారు అని చెప్పి ఒకటి రెండోది అల్లు అర్జున్ గారు విత్ పర్మిషన్స్ తోటి వెళ్ళారు పాయింట్ నెంబర్ టూ పాయింట్ నెంబర్ త్రీ ఈ ఉన్న పోలీస్ శాఖ వారు కూడా అల్ అర్జున్ చూడడానికి అక్కడ నిలబడ్డారు అనేది ఆయన ఏదైతే బెయిల్ గురించి అప్పీల్ చేస్తున్నారో ఆ టైంలో మాట్లాడిన మాట్లాడండి సో అది ఇప్పుడు మీకు వీడియో ప్లే చేస్తున్నాను ఒకసారి ద డ్రాస్టిక్ ఇన్సిడెంట్ ఆన్ సంధ్యా సెవెంటీ హ్యాంగ్ సో మచ్ కెపాసిటీ లేటర్ ఆన్ అబౌట్ నైన్ ఫార్టీ ద హీరో అల్లు అర్జున్ అండ్ ఇస్ ఫ్యామిలీ అండ్ పర్సనల్ సెక్యూరిటీ ట్వెల్వ్ టు సిక్స్టీన్ ఎన్ఫైర్డ్ ఇన్ టు దియేటర్ ప్రెమైసెస్ on seeing him all of a sudden crowd started approach towards a11 security personnel 12 to 15 and others of a11 pushed them away forcibly due to which mob entered into the lower balcony of sandhya 7 pm. as a result of heavy rush deceased and our victim son got suffocated so my lord, the security were only protecting the hero by keeping the crowds at bay but for if my lord, eventually my lord, if because I have gone to that theatre thousands of times, I can't speak from a personal experience. My Lord, people, when someone is going into one balcony, Lord, when you push the door, don't go into the lower floor. What really happened, your leadership seems to be, police were intimated, police were present, they were not in adequate numbers, and now who is conducting this prosecution? Your lordships would see would be everything will be done by the police. So they would, they would want to blame everybody except taking negligence on their head. I'm If my learned friend is right. I, I okay. will suffer a trial. Then. Insufficient police officials were there so they okay. couldn't control the crowd. That's correct, your ladyship. And in fact, the remand report says after the lady and the child fell and they were crying, police came from first floor to ground floor. That means there were no police in ground floor. They also want to see Allu Arjun only on the ground floor. <laughs> <laughs> if your lady, ladyship sees cricket matches, in yes. India, police officers are all watching cricket match. Abroad, your ladyship will all police officers will be watching the crowd. Everybody wants, and eventually, they want to now arrest me because they will also see me in the police station, they will sit with me. the police only But also, Marad, your ladyship would be guided by one factor, which is eventually, if your ladyship is not going to quash, I'm, I'm... so you put random. రెండవది ఏంటయ్యా అల్లు అర్జున్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే పర్మిషన్ వాళ్ళు నన్ను ఎలవ్ చేస్తున్నారు అంటే నేను పర్మిషన్ వచ్చింది అని చెప్పి నేను వెళ్తున్నాను అని అనుకున్నాను ఇట్ మీన్స్ అసలు పర్మిషన్ వచ్చింది రాలేదు దీని మీద ఆయనకి క్లారిటీ లేదు సో ఆయన ఇంకోటి అన్నారు నేను ఎక్కడా కూడా రూఫ్ను ఓపెన్ చేసి నేను ముందుకు వెళ్ళలేదు ఎక్కడా కూడా నేను బయటకు ఎక్స్పోజ్ అవ్వలేదు జస్ట్ థియేటర్ ఏదైతే గేట్ బయట ఉందో ఆ బయట నుంచి కొద్ది దూరం మాత్రమే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ అది ఒక ఫిఫ్టీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ అన్న విధంగా చెప్పుకుంటూ వచ్చారు సింపుల్గా నేను హాయ్ బాయ్ అనుకుంటూనే వచ్చాను అందరినీ విష్ చేసుకుంటూ నేను లోపలికి వచ్చాను అని చెప్పారు కానీ జరిగింది ఇంకొకటి రెండోది ఏంటంటే ఇక్కడ ఇది ఒక కైండ్ ఆఫ్ యాక్సిడెంట్ అన్నారు ఎస్ ఇప్పుడు ఫస్ట్ చెప్పింది ఏంటి అడ్వకేట్ గారు విత్ పర్మిషన్స్ తోటి వెళ్ళాను అన్నారు అల్లు అర్జున్ గారు మీడియా ముందుకు వచ్చిందని చెప్పి పర్మిషన్ ఉంది ఏమో వీళ్ళు పంపిస్తున్నారేమో అన్నారు ఇక్కడికి ఇక్కడికి చేంజ్ ఉంది రెండు ఈయన మీద అన్ని అభియోగాలు మోపారు పోలీస్ శాఖ వారు ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పారో అవన్నీ కూడా అభియోగాలు అని చెప్పి అన్నారు సో దీనికి కూడా ఈ వీడియో చూడండి ఒకసారి అల్లు అర్జున్ గారు మాట్లాడింది పోలీస్ చేద్దాం ఏంటి జరిగిన విషయం చాలా అన్ఫార్చునేట్ నేను గత మూడేళ్ళుగా ఈ సినిమా చూసే థియేటర్లో చూస్తేనే నాకు తెలుస్తుంది అంటే నేను ఇన్ని ఇన్ని కోటి పెట్టి అమ్మేం కదా సినిమా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సినిమా ఎలా అది థియేటర్లో చూస్తే నా త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అది అది జస్ట్ ఒక షో కాదు నాకు ఎమోషనల్గా అది త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అసలు ఏమవుతుంది నాకు యూనో ఇట్స్ లైక్ మేక్ అవర్ బ్రేక్ మూమెంట్ ఫర్ మీ సో అలాంటి ఇన్ఫర్మే అలాంటి ఇంపార్టెంట్ పాయింట్లో నేను వెళ్తూ నేను అదే ఆలోచించను తప్ప నేనేమి ఇర్రెస్పాన్సిబుల్గా గత ఇరవై ముప్పై ఏళ్ళు నేను అదే థియేటర్కి వెళ్తున్నాను ఓల్డ్ సినిమాలకి వెళ్ళాను నేను అదే థియేటర్కి నా సినిమాలు కాకుండా బయట సినిమాలకి వెళ్ళాను ఎప్పుడు ఏ ఏ ఇలాంటి ఏ యాక్సిడెంట్ అవ్వలేదు అండ్ నేను ఏదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అలాంటిది ఏమీ లేదు యూనో థియేటర్ వాళ్ళు సార్ట్అట్ పర్మిషన్ సార్ట్అట్ చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాము అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ సో ఇట్ ఈస్ ఇస్ అండర్స్డ్ దట్ యునో ఎవరి థింగ్ నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను అండ్ ఏంటి వాళ్ళు పర్మి ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు సార్ మీ పర్మిషన్ లేదంటే మేము ఎన్నట్టే వెళ్ళిపోతాం వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రామ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే అనుకునే చదువు మేము ముందుకెళ్తూ ఉంటాం ఇన్ దట్ ఫ్లో ఆఫ్ థింగ్స్ సో నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను అండ్ మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే అసలు ఇక్కడ యూనో దిస్ అ ఫాల్స్ ఎలిగేషన్ దట్ దేర్ ఇస్ అ రోడ్ షో ఏంటిది ప్రొసెషన్ అసలు ప్రొసెషన్ కాదు రోడ్ షో కాదు ఏమీ కాదు జస్ట్ థియేటర్ ఇక్కడ ఉన్నాను అక్కడ థియేటర్ జస్ట్ కపుల్ ఆఫ్ మీటర్స్ అవే కపుల్ ఆఫ్ యార్డ్స్ అవే ఫ్రమ్ ద థియేటర్ అది అసలు రోడ్ షో కాదు ఏమి కాదు కారాలు వెళ్తూ ఆగిపోయింది ఒక పాయింట్ తర్వాత ఎంత జనం కూడిపోతారంటే అండి మీరు కనపడితే కానీ జనం వెళ్ళరు బౌన్సర్లు కానీ ఎవరైనా పోలీస్ కానీ అందరూ అడుగుతారు సార్ మీరు ఒక్కసారి వేవ్ చేసేయండి సార్ వాళ్ళు అంటే మేము మామూలుగా ఎప్పుడు బయటకు వచ్చి అందరికి వేవ్ చేస్తాం అది నేనే కాదు ఎనీ లీడర్ ఎనీ సెలబ్రిటీ ఎవరైనా అడగండి మనం వేవ్ చేస్తేనే వాళ్ళందరూ జరుగుతారు ఓకే ఓకే చూసాం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అప్పుడు దే స్టార్ట్ మూవింగ్ అవే ఆ దినమే చేశాను అండ్ ఇస్ ఆల్సో రెస్పెక్ట్ ఇంత వేల మంది చూస్తానికి వచ్చినప్పుడు నేను నా కార్ లోపల టింటెడ్ కార్ లోపల లోపల దాక్కుని కూర్చొని ఉన్నా బట్ అంతమంది వేల మంది వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలి హీరోది ఒక గ్లిమ్స్ కావాలి అంతే అది కూడా ఇవ్వకపోతే నేను ఎంత యాగంటి కింద ఉంటుంది ఇంతమంది ప్రేమ చూపిస్తే నేను కాలుగా కూర్చున్నారే అనుకుంటానా నేను అరేం బయటకు వచ్చి ఒకసారి వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లీజ్ పదండి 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 ఇలా అంటుంటాను మీరు చూడండి నా జస్టర్స్ అని చూడండి ఇలా అంటే ఇలా పదండి నేను నేను చెప్తేనే వాళ్ళు వెళ్తారు అది అందరూ మేనేజ్మెంట్ మీరు చెప్తేనే సో అక్కడ అడ్వకేట్ గారు మాట్లాడింది అలాగే అసెంబ్లీ సమావేశాల్లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత అల్లు గారు మీడియాకు ముందుకు వచ్చి మాట్లాడింది ఇప్పుడు మనం చూసాం ఇప్పుడు థర్డ్ సీన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే పోలీస్ శాఖ నుంచి స్టార్ట్ అవుతుంది జనరల్గా అక్కడ జరిగింది ఒకటి బయటికి వస్తున్నది ఇంకోటి అన్నప్పుడు ఎవరికైనా జనరల్గా కోపం వస్తుంది పోలీస్ శాఖ అనేది పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి అక్కడ సఫిషియంట్గా లేరు అది మనం ఒకటి గుర్తించాలి ఒకవేళ పర్మిషన్ ఇచ్చుంటే డెఫినెట్గా సఫిషియెంట్గా అక్కడ పోలీస్ మ్యా మ్యాన్ పవర్ అనేది పెట్టేవాళ్ళు సో ఇది వెరీ క్లియర్ రెండోది ఈయన ఎక్కడి నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ నుంచి ఈయన ఏదో రూఫ్ ఓపెన్ చేసుకుని వస్తున్నారు సో అల్టిమేట్గా ఏంటి ఆ ఏరియాని కాపాడుకోవాల్సిన బాధ్యత అక్కడ ఏవి గొడవలు జరగకుండా తొక్కిసలాట్లు జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత అక్కడ పోలీస్ శాఖ వారి ఇది ఒప్పుకోవలసిన విషయం అదేంటి నేను ఇలా వస్తాను అని చెప్పి చేస్తే ఒక విధంగా సఫిషియంట్ మ్యాన్ పవర్ తోటే ఒక ఎక్స్ట్రా మ్యాన్ పవర్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి వీళ్ళకి సెక్యూరిటీ ఇవ్వడానికి ఉంటుంది అయితే ఇక్కడ ఆ ఛాన్సెస్ లేకుండా జరగడం జరిగింది సో అక్కడ ఏంటి అవైలబుల్ మ్యాన్ పవర్ ఆ టైంలో డ్యూటీలో ఉన్నవాళ్ళు లేదా విషయం తెలుసుకున్న వాళ్ళు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ అక్కడికి రీచ్ అవ్వడం వాళ్ళు చేయగలిగింది వాళ్ళు చేశారు సో రూఫ్ షో ఏదైతే షోర్ ఏదైతే మనము ర్యాలీ కింద వెళ్ళడానికి అయితే పర్మిషన్స్ లేవు ఇక్కడ తప్పిదం జరిగింది సో కోర్టులో అడ్వకేట్ గారు పర్మిషన్స్ ఉన్నాయని చెప్పారు దాని తర్వాత అక్కడ సఫిషియెంట్ పోలీస్ మ్యాన్ పవర్ లేదని చెప్పి అన్నారు పోలీస్ వారు కూడా మీ అల్లు అర్జున్ గారిని చూడడానికే వచ్చారు అన్న విధంగా మాట్లాడారు దాని తర్వాత మీరు రెండో వీడియో చూశారు రేవంత్ రెడ్డి గారు తర్వాత అల్లు అర్జున్ గారు పర్మిషన్ వచ్చిందేమో అని అనుకున్నాను అని చెప్పి ఈయన స్టేట్మెంట్ ఇచ్చారు నేను ర్యాలీ ఏం చేయలేదని చెప్పి అన్నారు మూడవది ఇప్పుడు పోలీస్ శాఖ వారి వీడియోస్ చూడండి ఇచ్చి ఎక్కువ కమెంట్ చేయదలుచుకోలేదు అది చూసి మీరే ఒకసారి మీరు ఆలోచించుకోండి నిర్ణయించుకోండి ఏం జరిగిందో సార్ ఇప్పటికే సింగిల్ బెంచ్ అల్లు అర్జున్కి ఇంట్రీమ్ బెయిల్ మంజూరు చేసింది మళ్ళీ పిటిషన్ అప్పీల్ పిటిషన్ వేసే అవకాశం ఉందంటారా సార్ ఇక్కడ సునీల్ సార్ స్వామి ఇప్పటికే సింగిల్ బెంచ్ అల్లు అర్జున్కి ఇంట్రీమ్ బెయిల్ గ్రాంట్ చేసింది అంటే మధ్యంతర బెయిల్ ఇచ్చింది దీన్ని అప్పీల్ చేసే అవకాశం ఉందా మళ్ళీ దాని గురించి మేమేమో ఏమీ కమెంట్ చేయలేము స్పందించలేము పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ మేము ఏదైతే అనుకున్నామో ఏదైతే లీగల్ అడ్వైస్ తీసుకొని చేయదలుచుకున్నామో మేము బయట పెట్టలేము మేము వచ్చే రోజుల్లో మీకే తెలుసు సార్ సార్ ఇది బాధిత కుటుంబాన్ని ఇప్పుడు ఇది చూసిన తర్వాత ఇక మీకు అర్థమైపోయింది కదా అంటే మీరు అక్కడ ఆ అల్లు అర్జున్ కలిసిన వీడియోస్ లేవా సిపి అంటే డైరెక్ట్ వెళ్ళి అది కూర్చున్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళి కూర్చొని మాట్లాడిన వీడియోస్ లేవా సార్ విజువల్స్ అది దొరకలేదు ట్రై చేసాం కానీ అప్పుడు జరిగిన ఎస్హెచ్ఓ ఏసీపీ ఎక్కడ సార్ ఇది ఇప్పుడు బాధిత కుటుంబాన్ని సార్ సురేష్ సార్ బిగ్ టీం ఇక్కడ ఇక్కడ సార్ బాధిత కుటుంబాన్ని అల్లు అర్జున్ టీం గాని మైత్రి మూవీస్ టీం గాని బెదిరింపులకు దిగిందా లేకుంటే వాళ్ళని బయటికి వచ్చి మాట్లాడొద్దు అని చెప్పేసి కూడా బెదిరించారని చెప్పేసి కూడా తెలుస్తుంది దీనిపైన మీకు ఆ కుటుంబ సభ్యులు ఏమైనా ఫిర్యాదు చేశారా మీరు వెళ్ళి కలిసినప్పుడు ఆ విషయం ఏమని చెప్పారా సార్ మీకు నో కమెంట్ అంటే ఆ రోజు ఎగ్జాక్ట్లీ మీరు ఎస్హెచ్ఓని చూసారు కదా ఎంత అక్కడ పడుతున్నారు ఒకసారి అక్కడ వాడు అడిగే ప్రశ్న ఏంటంటే మనకు విజువల్స్ దాన్ని గురించి దొరికాయ లేవా ఎగ్జాక్ట్లీ ఆ టైంలో మీరు గుడ్ ఈవినింగ్ ఆల్ ఆఫీసర్ సార్ సార్ గుడ్ ఈవినింగ్ మీడియా పీపుల్ అందరికీ నమస్కారం మీరు అడిగిన క్వశ్చన్ ఆ రోజు మేమందరం అక్కడే ఉన్నాము అల్లు అల్లు అర్జున్ గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరిచాము తెలియపరచినవి ఏమంటే ఇక్కడ ఒక లేడీ చనిపోయారు ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్గా ఇంజ్యూడ్ అయ్యారు సిచ్యువేషన్ అనేది కంట్రోల్లో లేదు మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది వారు మమ్మల్ని కలవరివ్వలేదు ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్ ఇంకొక లావుట ఇద్దరు ఉన్నారు ఆ ఇద్దరు అమలను కూడా నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము మేమే తెలియపరుస్తాము మాకు చెప్పండి సరే మీకే తెలియపరుస్తాము మీకు చెప్పాము మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు డీసీపీ సార్ దగ్గర పంపించాము పంపించిన తర్వాత డీసీపీ సార్ చెప్పారు యు స్టే గో స్టేట్ టు అల్లు అర్జున్ అండ్ యూ టెలిమ్ అంటే నేను దగ్గరికి వెళ్ళాను నెట్టుకుంటా వాళ్ళను పక్కకు జరిపేశాను అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళాను వెళ్ళి అతనికి చెప్పాను చెవులో ఏమని ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది మీ గురించి మీరు సెలబ్రేటరీ కదా మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ను పక్క జరిపి రూట్ క్లియర్ చేశారు దయచేసి మీరు వీళ్ళకి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పాను అప్పుడు మళ్ళీ మా సార్కు చెప్పాము సారు మేము కలిసి లోపలికి వచ్చాము టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము తర్వాత బయటకు తీసుకొచ్చాము అది జరిగింది వాస్తవంగా థ్యాంక్ యూ సార్ నమస్కారం అంటారు మీడియా మిత్రులు సార్ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాధ అనిపిస్తుంది సార్ గత పదిహేను రోజుల నుంచి ఈ సంఘటన నా చేతుల పాప అమ్మకు శాంతి కదా అని వాళ్ళ కుటుంబానికి ఒక ప్రాణానికి కాపాడలేక బాధ నాకు ఒక పదిహేను రోజుల నుంచి ఇది అవుతుంది సార్ ఎందుకంటే నా చేతులనే చాలా ట్రై చేసిన సార్ చాలాసేపు పనులైనా నేను మా మౌనిక ఎస్ఐ అసలు చెప్పలేని ఇది సార్ పదిహేను రోజుల నుంచి నా మదిలో వెళుతా ఉంది ఆ దేవుని భయం ఆ బాబు కోలుకోవాలని నేను కోరుకుంటున్నాను సార్ ఆ రోజు జరిగిన సంఘటన సార్ మేనేజ్మెంట్కు నేను బ్యాక్ సైడు నేను రాశి మేనేజ్మెంట్కి ఇంటిమేషన్ ఇచ్చిన సార్ నాకు పై వాళ్ళ అల్లు అర్జున్ టీం నుంచి మనకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు సార్ మా ఓన్లీ మేనేజ్మెంట్ నుంచి విజిట్ అనేది ఉంది సార్ ఆ విజిట్కి నేను మా సీనియర్ ఆఫీసర్తో మాట్లాడి నేను చూసి ఆ రెండు థియేటర్లు ఒకటే ప్లేస్లో ఉండడం సార్ ఆ ప్లేస్లో ఉండడం ఒక రెండు థియేటర్లకు ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్ సార్ థర్టీ ఫైవ్ అండ్ సెవెంటీ ఎంఎంకు అది పాసిబుల్ కాదానికి అదే పేపర్ కాపీ టూ ఎస్ఎచ్ ఒకటి వచ్చింది సార్ దాని బ్యాక్ సైడ్ నేను నా స్వయాన రైట్ రాసి మేనేజ్మెంట్కి తెలిపినా సార్ వాళ్ళ అలు అర్జున్ టీమ్ కాంటాక్ట్ మాకు లేదు సార్ సో మేనేజ్మెంట్ వాళ్ళకి ఇంటిమేషన్ చేయాలి సార్ ఇది సో ఇంకోటి సార్ బిఫోర్ టూ అవర్స్ నుంచి నేను స్ట్రగుల్ చేస్తున్నా మీడియా అందరు ఉన్నారు చాలామంది ఒక దాదాపు వంద మంది ప్రెస్లు ఉన్నారు టూ అవర్స్ నుంచి మేము మా ఎస్ఐ మౌనిక లేడీ ఆఫీసర్ సో ఎంతోగానో ట్రై చేస్తున్నాం క్రౌండ్ని ఫుల్ కంట్రోల్ చేయడానికి సో మేనేజ్మెంట్ మా ఎదురుగానే ఆ గ్రిల్ గిఫ్ట్స్ ఇరగడము నేను పడిపోవడం దేవుని వల్ల అది అది భగవంతుని ఈ రోజులు ఉన్నామంటే అది ఏమి ఉన్నాం కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే నేనే పోతాను అనుకున్నా సార్ ఆ సిచ్యుయేషన్ అట్లా అయిపోయిందడ సో ఏమంటే నేను మేనేజ్మెంట్ నా ముంగే ఉన్నారు నాగరాజు సమ్ అదర్ మేనేజ్మెంట్ ఏవో వాళ్ళు అందరున్నారు సో వాళ్ళు చూస్తూ ఉన్నారు వాళ్ళు కలవతూ చూస్తూ ఉన్నారు టూ అవర్స్ కూర్చొని నేను ఇంటిమేషన్ చేసిన సో మీరు ఇంటిమేషన్ చేయండి క్రౌడ్ ఇట్లా ఉంది ఇది పాసిబుల్ కాదని కూడా నేను స్వయం నా ఓవరాల్గా కూడా చెప్పిన అక్కడ సంఘటన జరిగేటప్పుడు సార్ సో వాళ్ళు వాళ్ళకి ఇంటిమేషన్ అంటే అప్పుడు నా ఫోన్ వాళ్ళ కాంటాక్ట్ నాకు ఉండదు కదా సార్ వాళ్ళు మాకు మేనేజ్మెంట్ వాళ్ళు మాకు ఇంటిమేషన్ చేసి నేను మేనేజ్మెంట్కి ఇంటిమేషన్ చేయాల్సి వచ్చింది సార్ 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 అల్లు అర్జున్ అల్లు అర్జున్ మాత్రమే ఇక్కడ సార్ అల్లు అర్జున్ మాత్రమే నేను వస్తున్నట్లు చాలా క్లియర్గా మేము పర్మిషన్ తీసుకున్నామని అల్లు అర్జున్ చెప్తున్నారు ఇప్పుడు దీని మీద ఇంకా ఫర్దర్ క్వశ్చన్స్ వద్దు ఇంకా ఆన్సర్స్ వద్దు మీరు అంతా చూశారు ఇక మీకు ఎటువంటి మనసు ఉందో దాన్ని బట్టి మీరు దీన్ని అర్థం చేస్తుంది సార్ వన్ ల్యాఫ్ ఇది ప్రజల ముందు పెట్ట ఇది వెళ్తుంది ఎవరికైతే కనీస జ్ఞానం ఉంటుందో వారికి అర్థమైపోతుంది అయిపోతుంది ఏం జరిగిందో సరే సార్ థియేటర్కి థియేటర్ కి పన్నెండో తారీఖు నోటీస్ ఇచ్చారు ఇరవై రెండో తారీఖుల్ దీన్ని క్లోజ్ చేస్తే మీరు సో ఈ వీడియోలు చూసిన తర్వాత ఎక్కడ మిస్టేక్ అనేది డెఫినెట్ మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది సో ఇక్కడ తప్పు అనేది నేను ఏది జడ్జ్మెంట్ చేయదలుచుకోలేదు ఎందుకంటే ఇది ఇంకా న్యాయస్థాన పరిధిలో ఉంది కాబట్టి ఈ నోన్ టు జడ్జ్ సో మీకు అనిపించింది ఎవరు తప్పు అనుకుంటే మీరు కామెంట్ చేసుకోవచ్చు కామెంట్ సెక్షన్ ఆన్లో ఉంటుంది ఇప్పటిదాకా నా ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియో అంత కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి ఇంకా నచ్చితే షేర్ చేయండి థ్యాంక్ యూ